నమస్కారం, ADN NEWS కి స్వాగతం. గత మంగళవారం అమ్మపాళెం గ్రామానికి చెందిన ఆటుపాక శివయ్య హత్య కేసులో ఇద్దరు నిందితులను వెంకటగిరి పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అమ్మపాళెం గ్రామానికి చెందిన మూలింటి జానకిరామయ్య మరియు పోలూరు సాయికుమార్ అను ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్లు వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మీడియాకు తెలిపారు. గ్రామంలో ఇద్దరు చావుకు కారణమయ్యాడు అన్న అనుమానంతో శివయ్యపై అనుమానం పెంచుకున్న ఇరువురు శివయ్యను హతమార్చేందుకు పన్నాగం పన్ని ఈ హత్య చేసినట్లు వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ పేర్కొన్నారు. కేవలం ఈ హత్యకు మూఢనమ్మకాలు మాత్రమే కారణమని, కావున మూఢనమ్మకాలపై అపోహలు పెంచుకోవడం సరికాదన్నారు. వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ఈ కేసును ఛేదించినందుకు ప్రత్యేక దృష్టి సారించిన ఎస్ఐ ఏడుకొండలు మరియు సిబ్బందిని సిఐ అభినందించారు.
డెడ్ బాడీని దాదాపుగా ఒక 50 మీటర్ల దూరం లాగి ఆ చాటుకి పెడతానికి గట్టిగా ప్రయత్నం చేస్తాడు. అంత దూరం లాక్కొని వెళ్తాడు, అక్కడ వదిలేస్తాడు. ఇంక బాగా ఎక్కువగా ఇదైపోయి స్మెల్ వస్తూ ఉందని చెప్పేసి ఇంక అక్కడ వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో ఏం జరిగిందంటే వీళ్ళిద్దరూ తప్పించుకొని అప్పటి నుంచి ఈ విషయం తెలిసిందని తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. మేము ఈరోజు 11 గంటల సమయంలో మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు వీళ్ళిద్దరూ మనకి ఈ శ్రీకాళహస్తి వైపు నుంచి మన వెంకటగిరి వైపు వస్తున్నారనే విషయం తెలుసుకొని పోలీసు వారు ఎస్ఐ అండ్ సిబ్బందితోని మేము ఈఎస్ఎస్ డిగ్రీ కాలేజీ అంటే తిరుపతి రోడ్లో ఉన్నటువంటి ఆ మెయిన్ గేట్ దగ్గర మేము కాపు కాసి వాళ్ళని 11:30 సమయంలో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వీళ్ళు ఆ సమయంలో వీళ్ళు కన్ఫెస్ చేశారు. అలాగే ఆ సమయంలో వీళ్ళు ఉపయోగించినటువంటి ఈ ఆయుధాలు మరియు బట్టలు కూడా ఎక్కడున్నాయి అని చెప్పేసి, అలాగే వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు కూడా మనం ఆ టైంలో చూపిస్తారా అంటే చూపించారు మాకు. తీసుకెళ్ళి అవి ట్రాక్ పక్కనే పడేసి ఒక బస్తాలో పడేసి పెట్టారు, అక్కడ దాచిపెట్టారు. అవి కూడా తీసుకొని స్వాధీనం చేసుకున్నాం. వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు తీసుకున్నాం. అలాగే వీళ్ళు ఆ టైంలో వాడినటువంటి బైక్, పల్సర్ బైక్ను కూడా మేము ఈరోజు స్వాధీనం చేసుకున్నాం. వీళ్ళని 11:30కి అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కోర్టుకు పెట్టేస్తాం అన్నమాట. ఈరోజు అరెస్ట్ చేపించి కోర్టుకు పెట్టేస్తాం. ఇప్పటికి కూడా గ్రామాల్లో, కొన్ని గ్రామాల్లో ఇల్లిటరేట్స్ కావచ్చు, ఇంకా కొంచెం ఏజ్డ్ పర్సన్స్ కావచ్చు, గ్రామాల్లో ఇప్పటికి కూడా బాణామతి చేతబడి అనే దాన్ని నమ్ముతూ ఉన్నారు. మూఢనమ్మకాలు ఇవి. ఈ బాణామతి, నిజంగా బాణామతి చేతబడి అనేది ప్రస్తుతం అనేది ఎక్కడ కూడా సైంటిఫిక్గా నిర్ధారణ కాలేదు. ప్రజల యొక్క మూఢనమ్మకాలు, వాళ్ళు ఎవరైనా చనిపోతే అనారోగ్యంతోనో లేకపోతే ఇంకే రకమైన కారణాల ద్వారా చనిపోతే అది బాణామతి లేదా చేతబడి చేసి చంపారనేటువంటి దాన్ని గ్రామంలో స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఇటువంటి వాటి పట్ల ఎవరు కూడా నమ్మొద్దని చెప్పేసి మా పోలీసు వారి తరఫున, పోలీస్ శాఖ తరఫున మీ అందరికి కూడా, ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. బాణామతి చేతబడి అనేది సైంటిఫిక్గా ప్రూవ్ కాలేదు, అది లేదు. కాబట్టి దయచేసి అలాంటి వాటి పట్ల ఎవరు కూడా నమ్మకాలు పెంచుకొని అనవసరంగా గొడవలు, కక్షలు, కార్పణ్యాలు పెట్టుకొని ఈ విధంగా హత్యల వరకు వెళ్తూ ఉన్నాయి. కాబట్టి దయచేసి ఇలాంటి మూఢనమ్మకాలను నమ్మొద్దని చెప్పేసి మరొకసారి పోలీసు వారి తరఫున, పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తా ఉన్నాం. Thank you.